ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథ సమా శ్రీశైలే లక్ష్మీనాథ శ్రీశైలేశ దయాపాత్రవచ్చాదిగుణానమం యతీంద్రప్రాణం వందే రమజామాతరమం. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యోనిస్యమస్యపదాంబుజుగ్మరుక్మయామహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధో రామానుజశరణం శరణం ప్రపద్యే. మాతాపితయోతయ స్తనయాయ భూతిః సర్వం యథేన నియమేన మధన్వయానాం ఆద్యస్న కులపతికులాభిరామం శ్రీమత్తదంగ్రియుగళం ప్రణమామి మూర్ధ్నాహం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం వెంకటేశ్వర నమో వెంకటేశాయ బ్రహ్మాండ పురాంతర శ్రీ వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రం తెలుగు వ్యాఖ్యానం అనుసంధానం చేసుకోబోతాం. శ్రీ వశిష్ఠుడు వాచ వచించుతున్నాడు. భగవాన్ కేన విధేన నాభవి వెంకటేశ్వరం పూజామాస్తం దైవం బ్రహ్మాదుకమలై శుభై. షాడ్గుణ్య పరిపూర్ణుడైన నారద మహర్షి సకల జగత్ సృష్టికి మూలభూతుడైన బ్రహ్మదేవుడు ఎట్టి పూజా విధానం అనుసరించి శుభకరములైన కమలాలతో ఎట్టి నామములతో వెంకట గిరీంద్రుడ ప్రభు గిరీంద్ర ప్రభుడైన తత్శబ్దవాచకుడైన వాచ్యుడై దివ్య ప్రకాశాత్మకుడైన శ్రీనివాసుడైన దేవుని పూజించెను. పురుష్యామితాని నామాని గౌనాని యోగ నామాని గుణయోగ పరాణికి ముఖ్యవృత్తిని వృత్తిని వృత్తిని కిం బ్రూహి లక్షణ లక్షకాన్యథా అథవా అరే. మన దురితాలను హరించువాడగుడి చేత హరినామదేవుడైన ఆ వెంకటేశ్వరుడు అప్రసిద్ధమైన నామాలు ధ్యేయాలు గుణయోగపరాల అంటే సౌశల్య వాత్సల్యాది గుణం నిమిత్తంగా ఏర్పడినవా, లేదా ముఖ్య వృత్తుల అంటే రూఢ్యా యోగరూఢ్యార్థ ప్రధానాల, అలా కాకుండా లక్షకముల వృత్తి బోధార్థ ప్రధానాల ఈ విషయం వివరించి బోధించము. నారద మహర్షి సమాధానం ఇస్తున్నాడు. నారద మహర్షి నారద ఉవాచ నామాన్యనంతాని హరే గుణయోగాని కానచిత్ ముఖ్యవృత్తాని చాన్యాని వృత్తీని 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 చాన్యాని లక్షకాన్యపరాణి చ. శ్రీహరినామాలు లెక్కలేనివన్నీ, అందులో కొన్ని గుణాలు సంబంధించినవి, కొన్ని వాచ్యార్థ ప్రధానాలు, మరికొన్ని లక్ష్యార్థ ప్రధానాలు లక్ష్యార్థ ప్రధానాలుగా ఉన్నాయి. నాలుగవది పరమార్థై సర్వశబ్దైరేకో ఏ పరైః పుమాన్ పరః పుమాన్ ఆది మధ్యాంతరహిత సంయక్తో అనంతరూపభృత్. నాలుగవ శ్లోకం ఉత్కృష్ట బోధకాలైన అన్ని శబ్దాల చేత ఆది మధ్యంతములైనట్టి అవ్యక్తుడై అంటే చక్షురాంద్రియాలకు అగోచరుడైనట్టు ఆ పురుషోత్తముడే తెలియదగినవాడు. నాలుగు ఐదవ శ్లోకం చంద్రార్కవగ్నివాయువాద్య గ్రహర గ్రహక్షరాణబోధిసః అన్వాయ వ్యతిరేకాభ్యాం సంతి నో సంతి యన్మతేః. చంద్రుడు, సూర్యుడు, అగ్ని, వాయువు మున్నగువారు సూర్యచంద్రదేవతలాలైన they they చంద్రేతరాలైన అంగారకాది గ్రహాలు, అశ్విన్యాతారులు, తతిమా నక్షత్రాలు, ఆకాశము, తూర్పు మొదలైన దిక్కులు ఎవ్వని సంకల్ప ఫలం యొక్క అన్వయ వ్యతిరేకాలతో ఉండునో ఉండవో, అంటే భగవంతుడు ఉండాలనుకుంటే ఉంటాయి, వద్దనుకుంటే పోతాయి. జగత్తంతా ఆయనకు ఇచ్ఛాధీనము. ఐదు ఆరు ఏడు శ్లోకాలు తదుపరి యస్య దేవస్య నామ్నం హి పారం గంతుం హి కః క్షమః తదాపి చాభిధానాని వెంకటేశస్య కానచిత్ బ్రహ్మగీతాని పుణ్యాని తాని వక్ష్యామి సువ్రతః యదక్షరాణి మాత్రేణ విముక్తకాగః పరం వ్రజేత్. వ్రతనిష్ట గల వశిష్ఠముని ఆ దేవదేవుని నామములు అం అంతమును చూడటం, అంతు కనుగొట్టం ఎవరికి సాధ్యం? అయినా శక్తి కొలది బ్రహ్మదేవుడు గానం చేసిన వెంకటేశ్వరుని ఆ పవిత్ర నామధేయాలు కొన్నిటిని చెప్పెదను. వాటిని ఉచ్చరించిన మాత్రాన మనుజుడు పాపముక్తుడై పరమును, పరదైవతమును, పరంపదాన్ని పొందగలడు. ఎనిమిదవ శ్లోకం వెంకటేశస్య నామ్నాం హి సహస్రస్య ఋషివృదిః ఛందోనుస్తదా దేవ శ్రీవత్సాంకో రమాపతిః. తొమ్మిదవ శ్లోకం భీతభుజసదాంకారో హ్రీం క్లీం శక్తిస్య కీలకం ఓం నమో వెంకటాయే కటేశాయాత్యాది మంత్రోత్ర కథ్యతే. పదు బ్రహ్మాండ గర్భకవచ మంత్రం కవచం చక్రగదాధర వినియోగాభిష్టసిద్ధ్యౌ ఉదయం సామగాయనః. ఎనిమిది తొమ్మిది పది శ్లోకాల్లో శ్రీ వెంకటేశ్వర సహస్రనామాలకు ఉపదేశకుడు ఋషి బ్రహ్మ, ఛందస్సు అనుష్ట అనుష్టపు, శ్రీవత్సాంకుడైన శ్రీవత్సం రొమ్ము మీద పుట్టుమచ్చ రమాపతి ఆరాధ్యదేవుడు, ఓంకారమే బీజం, హ్రీం శక్తి క్లీం కీలకం ఓం నమో వెంకటేశాయ అని ఆరంభమయ్యే మంత్రమే ఇందు ఉపదేశించబడుతుంది. బ్రహ్మాండ గర్భుడు కవచం, చక్రగదాధరుడు అస్త్రం, సకలాభిష్ట సిద్ధి దీని వినియోగం, సామగాయనుడి హృదయం, పైవాక్యముల విశిష్టార్థం ఉపదేశైక గమ్యం.
అది గురుపదేశం ద్వారా పొందాలి. ఎనిమిది, తొమ్మిది, పది శ్లోకాలు. జ్ఞాన శ్లోకం. భాస్వచంద్రమసో యది నయనే భార్యా యది రమా యస్మాదిస్వసృఢప్యభూధ్య మికులం యధ్యానయుక్తం సదా నాథో యో జగతాం నగేహేంద్ర దుహిత నాదోపి యద్భక్తిమాన్ తాతో యో మదనస్యో దురితాహతం దురితహాతం వెంకటేశం భజే. ఊర్ధ్వౌ అస్తౌ యది యౌ సురరిపుధలచ బిభ్రతౌ శం బిభ్రతౌ శంఖచక్రే సేవ్యాంగవంగ్రీ స్వకీయ వవిదదదరో దక్షిణో యస్య పాణిః తావన్మత్రం భవాబ్ధిం గమయతి భజిత మూలుగో వామపాణిః శ్రీవత్సాంకస్య లక్ష్మీ యధురసి లసత్ తస్తం భజే వెంకటేశం. ఎవ్వని నయనాలు సూర్యచంద్రులో, ఎవ్వని భార్య రమాదేవియో, ఎవ్వని నుండి ప్రపంచ స్రష్ట బ్రహ్మదేవుడు పుట్టినాడో, యమవంతులు కులం ఇంద్రియ నిగ్రహం గల యోగి బృందం ఎవ్వాని ధ్యానమందు మునిగి ఉండునో, సకల భువనాలకెవ్వడు నాథుడు, హిమవద్గిరీంద్రుని కూతురు పార్వతీదేవి యొక్క నాథుడు పరమశివుడు కూడా ఎవని యందు భక్తి గలడో కలవాడో, ఏ దేవుడు మన్మధునకు తండ్రియో, ఎవడు పాపాలను పటాపంచలు చేయగలడో అట్టి వెంకటేశ్వరుని సేవించును. ఏ పరమాత్మని ఊర్ధ్వ ప్రసారతాలైన రెండు కరాలను సురాసురును ధనుమాడినో, శంఖచక్రము ధరించున్నవో, అధోముఖంగానున్న కుడి చేయి తన పాదారవిందములే సేవింపదగినవుగా తెలియజేస్తున్నవదో, తొడ మీద ఉంచిన ఎడమ చేయి తనను ఆశ్రయించిన వారి సంసార సాగరం ఇంత కొలది మాత్రమే సూచించున్నదో, ఏ పురుషోత్తముని వక్షస్థలమున శ్రీవత్సమని మత్స లక్ష్మీదేవి విలసిల్లడం సాక్షాత్కరించుకుంటున్నామో అటు వెంకటాచలపతిని భజన. ఇతి ధ్యాయన్ వెంకటేశం శ్రీవత్సాంకం రమాపతిం వెంకటేశో విరూపాక్ష ఇత్యారభ్య జపేత్క్రమాత్. పైనుడివిన తిరిగా శ్రీవత్సాంకితుడను రమానాథుడైన వెంకటేశం ధ్యానిస్తూ వెంకటేశో విరూపాక్షని తొడిగి క్రమంగా సహస్రనామాల్ని జపించాలి. శ్రీకాంతాయ కళ్యాణధే నిధేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు. స్వస్తి. జయ శ్రీరామ్.